Welcome to PS VGR NEWS.
అయ్యా, నా నాశనం చేసేసాడయ్యా. మాకెవరు లేరయ్యా. అయ్యా, నా పదవి వస్తుంది చూడే. మాట్లాడు. అయ్యా, అయ్యా, నా బిడ్డలు నన్ను దిక్కులో చేసేసినాడయ్యా. మాకెవరు లేరయ్యా. అయ్యా, నాకు పదవి వస్తుంది చూడే అంటున్నాడు. అయ్యా, అయ్యా, మాకెవరయ్యా దిక్కయ్యా? మాకెవరు లేరయ్యా. అయ్యా మాకు. ఓయ్యా, ఓయ్యా, అయ్యా చూడయ్యా, వచ్చాడయ్యా. ఓయ్యా, లేయ్యా, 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 ఇంటికి వచ్చినాడా? లేయ్యా, ఓయ్యా, నాకు తెలుగుదేశం అంటే ప్రాణమే, ప్రాణం ఇచ్చేసినాడయ్యా, ప్రాణం ఇచ్చేసినాడు. మమ్మల్ని దిక్కులాడం చేసేసినాడయ్యా. మాకెవరు లేరయ్యా. అయ్యా, మాకెవరు లేరు. మాకెవరు లేరయ్యా. మాకెవరు లేరయ్యా.
ఒడిదుడుకులున్న తెలుగుదేశానికి జరగకుండా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా పెట్టుకుని తనే నాయకుడిగా ఉంటూ తెలుగుదేశానికి అండగా ఉన్నటువంటి మంచి నాయకుడిని కోల్పోయాం. చిన్న వయసు, 44 సంవత్సరాలు.
ఎస్సీల్లో బాగా యాక్టివ్గా ఉండేవాడు. ఎప్పుడు పిలిచినా పార్టీ ఆఫీస్కి రావడం, మన పనులన్నీ చేసుకోవడం, పార్టీకి అండగా ఉండేవాడు. అండగా బాగా తెలుగుదేశం పార్టీ అంటేనే అతనికి ఎనలేనటువంటి ప్రేమ. మొదటి నుంచి కూడా ఒకే పార్టీలో ఉంటూ ఎంతోమంది వచ్చారు, పోయారు. కానీ మొదటి నుంచి కూడా తను తెలిసిన రోజుల నుంచి తెలుగుదేశం పార్టీతోనే ఉండేవాడు. ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ధైర్యాన్ని కలగజేస్తూ పార్టీ కూడా అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. పార్టీ ఆఫీస్ కూడా తెలియజేస్తాం. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. తనకి పార్టీ ఆఫీస్ నుంచి, పార్టీ నుంచి ఏమైతే రావాలనో అవి కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే సభ్యత్వం చేసుకున్నాడు అనేది జనం నుంచి ఫోర్స్లోకి వస్తుందని చెప్పి చెప్తున్నారు. కానీ పాత సభ్యత్వం ఉంది, కొత్త సభ్యత్వం కూడా చేసుకున్నాడు కాబట్టి తనకి పార్టీ ఆఫీస్లో మాట్లాడి ఏదైనా పిల్లలకు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
నమస్కారం సార్. జెండా కూడా పోయింది సార్ మళ్ళీ.